ఈ మాట కొద్దిగా కాంట్రవర్షియల్ అవుతుంది కావచ్చు, కానీ అయినా నేను మీతో పంచుకోవాలి. కొంతమంది అంటుంటారు ముఖ్యమంత్రి గారు ప్రజా దర్బార్ నిర్వహించాలి కదా, సామాన్య ప్రజలను కలవాలి కదా. ఒకటి రెండు సందర్భాల్లో మేము కూడా అడిగినాం, సార్ ఊకే అంటున్నారు వాళ్ళు వీళ్ళు, మీరు ఎట్లాగో కలుస్తున్నారు ఎమ్మెల్యేలను, అధికారులను కలుస్తున్నారు, అందరినీ కలవండి సార్ అని అడిగినాం. సీఎం గారు ఒకటే మాట అన్నారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కింద స్థాయి పనిచేసే జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో, మున్సిపాలిటీలో పనిచేసే, వార్డులలో పనిచేసే ఆఫీసర్ల దాకా చూస్తే మొత్తం ఆరున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, అటు ప్రజాప్రతినిధులు ఉన్నారు, లెజిస్లేచర్ సైడ్, ఎగ్జిక్యూటివ్ సైడ్ మొత్తం ఆఫీసర్లు, బ్యూరోక్రసీ ఉంది. ముఖ్యమంత్రి గారు అడిగిన మాట ఏంటంటే, ఒక పెన్షన్ కోసమో, ఒక రేషన్ కార్డు కోసమో, లేదా నా ఇంటి ముంగట మోరీ కావాలనో, నల్లా కావాలనో, లేదా పాస్బుక్లో నా పేరు ఎక్కలేదనో ముఖ్యమంత్రికి చెప్పుకునే పరిస్థితి వచ్చింది అంటే ఒక సామాన్యుడు ఖచ్చితంగా ఆ వ్యవస్థలోనే ఏదో లోపం ఉంది, కింది దాకా ఉన్న యంత్రాంగం చక్కగా పనిచేస్తలేదని దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. ఈ సమస్యలన్నీ ఎక్కడికక్కడ పరిష్కారం కావాలి, ఎక్కడికక్కడ వీటిని సామాన్యులకు అధికార యంత్రాంగం అందుబాటులో ఉండి పరిష్కారం చేయాలి తప్ప ఇవన్నీ పోంగా ఈ అన్ని వ్యవస్థలు ఎగ్జాస్ట్ అయిపోయినాక ఇంకేమైనా మిగిలితే వీళ్ళ వల్ల కాని సమస్య ఏదో ఉంది, జటిలంగా ఉంది, మా లెవెల్లో కాదు, గవర్నమెంట్కి పోవాలా, క్యాబినెట్ పోవాలా, ముఖ్యమంత్రి దగ్గర పోతేనే అవుతుందంటే ఆ పని రావాలి తప్ప పెన్షన్లు, రేషన్ కార్డులు, నల్లా నీళ్లు, మోరీలు, రోడ్లు ఇది ముఖ్యమంత్రి చేయాల్సిన పని కాదమ్మా. అది కొంత షో పుట్టప్ చేయాలనుకునే వాళ్ళకు కేవలం దర్పాన్ని ప్రదర్శించడానికి కొంతమంది కలిసి కూర్చున్నట్టు నేను చాలా గొప్ప ప్రజల మనిషిని చెప్పుకోవడానికి, పోజులు కొట్టడానికి పనికొచ్చే పని తప్ప నిజంగా పనిచేసే పని కాదు అది. ముఖ్యమంత్రి చేయాల్సిన పని, క్యాబినెట్ చేయాల్సిన పని, శాసనాలు రూపొందించే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు చేయాల్సిన పని చట్టాలు రూపొందించాలి, ఆ చట్టాలను సరిగ్గా ఎన్ఫోర్స్ చేయాలి, బడ్జెట్ ఎట్లా ఖర్చు పెట్టాలి, ప్రజలకు ప్రాధాన్యాలు ఏమి ఇవ్వాలి, ఆ ప్రాధాన్యతకు అనుగుణంగా అధికార యంత్రాంగంతో ఎట్లా పనిచేయించాలి, ఈ పని చేయాలి తప్ప ఆ షోపుటప్ కార్యక్రమాలతో ఏమవుతుందా అని చెప్పి ముఖ్యమంత్రి గారు రెండు మూడు సందర్భాల్లో మమ్మల్ని మందలించారు. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే రాజకీయాల్లో కూడా ఎట్లా అయిపోయిందంటే మాకు ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఎంత ఎక్కువ మందిని కలిసి అంత గొప్ప అన్నట్టు. కానీ అక్కడ మనం మర్చిపోతున్న అంశం ఏంటంటే ఎక్కువ మంది నీ దగ్గరికి సమస్యలతో వస్తున్నారంటే నీ యంత్రాంగం ఫెయిల్ అయినట్టు లెక్క, చక్కగా పనిచేస్తలేదు, కింద వ్యవస్థ నడుస్తలేదు, కాబట్టి ఇంతమంది నీ దగ్గరకు వస్తున్నారయ్యా అని అనుకోవాల్సి వస్తుంది.